ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక పొలికేక కార్యక్రమం పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆర్డిటి సంస్థకు సంబంధించిన ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతోన పొలికేక కార్యక్రమం దాదాపు పదివేల మందితో మేము భారీ ర్యాలీ చేస్తామని ఇంతకుముందే మా పొలికేక కమిటీ మరి ప్రకటించింది. దాని ప్రకారమే మేము పెద్ద ఎత్తున ప్రచారం చేసి పొలికేక కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. పొలికేక కార్యక్రమం విజయవంతంలో ప్రధానంగా police department police department arts college ముందర డ్యూటీ చేస్తున్న ఎస్ఐ శ్రీనివాసులు, ఆయనకి ఇప్పుడు ప్రమోషన్ వచ్చినట్లుంది చేయగా ఆయన దాదాపుగా పదివేల రూపాయలు అక్కడిదక్కడే ఇచ్చి ఐదు వేల రూపాయలు కళాకారులకి ఐదు వేల రూపాయలు వాటర్ ప్యాకెట్లు తెప్పించినాడు. ఆ తర్వాత ఎల్లన్న గారికి పిలిపించి ఒక కానిస్టేబుల్, మా కానిస్టేబుల్ పదహైదు వందలు ఇచ్చి వాటర్ ప్యాకెట్లు తెప్పించినాడు. ఇట్లా పోలీసులు ఎంతో నిదానంతో శాంతితోన కలెక్టర్ ఆఫీస్ ముందు కార్యక్రమానికి కూడా వాళ్ళు చాలా నిదానంగా ఓపికగా ఉన్న మరి పోలీసులు కూడా మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ విధంగా సాయం చేసి వాటర్ ప్యాకెట్లు తెప్పించి మొట్టమొదటిగా పోలీస్ డిపార్ట్మెంట్కి మేము మరి సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు పొలికేక ద్వారా తెలియజేస్తున్నాం. రెండవది, ఇప్పుడు అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నల్లమాడ, కదిరి ప్రాంతం నుంచి మొత్తం తనకల్లో అంతా వచ్చారు. ప్రధానంగా మహిళలు ఎక్కువగా వచ్చారు కాబట్టి పొలికేక కార్యక్రమం విజయవంతంలో వాళ్ళ పాత్ర కూడా ఉంది. ప్రతి ఒక్కరికి పొలికేక కార్యక్రమంలో వచ్చిన ఉమ్మడి జిల్లా ప్రజలకు, ప్రజా ప్రజాస్వామ్యవాదులకు, విద్యార్థులకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ద్వారా వచ్చిన కమిటీ నాయకులు, కార్యకర్తలందరికీ పొలికేక ద్వారా వాళ్ళందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు అందజేస్తున్నాం. ఎందుకంటే వైసీపీ పార్టీ గతంలో కూడా వాళ్ళ అధినేత తప్ప అందరికీ లెటర్లు రాసినాము. అయ్యా మీరు ఎస్సీ ఎస్టీలకి ఏం చేస్తున్నారు, రాండి ఈడ టవర్ క్లాక్ దగ్గర మేము కుర్చీ చేసుకొని కూర్చున్నాం, చర్చించుకుందాం, మాట్లాడుకుందాం, ఎస్సీ ఎస్టీలకి ఏం అన్యాయం చేసినారని అప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చాము. అది సరే ఎలక్షన్లోనూ మా ఎస్సీ ఎస్టీలు చూపించారు. పదకొండు పాయింట్ జీరో రెండు శాతము అధికార పార్టీకి ఓటేసినారనేది దీన్ని బట్టి తెలుస్తుంది. ఈ క్రమం ప్రధాన ఉద్దేశం. దీంట్లోన పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మొదటి నుంచి సహకరించుకొచ్చున్నారు. చివరిగా మీకు మా పొలికేక ద్వారా సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు అందిస్తున్నాం. జై భీమ్, జై మాదిగా. అదే భవిష్యత్తు మేమంతా కూర్చొని మాట్లాడి చెప్తాము, ఒకరే ఇద్దరు చెప్పేదైతే కాదు. ఇప్పుడు పొలికేక ద్వారా చేసాం భారీ విజయము. ఇప్పుడు మరి పొలికేకనే కూర్చొని మాట్లాడాలి, ఏం చేయాలో ఎట్లా చేయాలనేది ఆ తర్వాతనే ప్రెస్ ఇదే ఇలాగనే ప్రెస్ మీట్ పెట్టి మరి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం.